హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. శ్రీ నలవీరగంగమ్మ తల్లి పేరులోనే శక్తిని నిలుపుకున్న తల్లి. తలచిన వారికి తదాస్తు అని దీవిస్తూ, కొలచిన వారికి శుభమస్తు అంటూ ఆశీర్వదిస్తూ, నాలుగు దశాబ్దాలుగా కోరి వచ్చిన భక్తులకు దర్శనమిస్తూ, రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక భక్తి కోటిని కూడా ఆకర్షిస్తూ నిత్య కళ్యాణం పచ్చతోరణంలా వెలుగొందుతున్న సిటిఎం శ్రీ నలవీర గంగా భవాని జాతరను వీక్షిద్దాం రండి. తిరుపతి మదనపల్లెకు మధ్యలో అన్నమయ్య జిల్లా మదనపల్లెకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న తిప్ప సముద్రం గ్రామాన్ని సిటిఎం అని కూడా పిలుస్తారు. ఈ గ్రామానికి శ్రీ నలవీర గంగా భవాని అమ్మవారు గ్రామదేవత. సాధారణంగా గ్రామాలలో గ్రామదేవతలకు ప్రతి ఏటా జాతరలు నిర్వహిస్తారు. జాతరలన్నీ ఫిబ్రవరిలో మొదలై జూన్ నెలలో ముగుస్తాయి. అన్ని జాతరల కంటే ముందుగా ఈ సిటిఎం నల్లవీర గంగాభవాని జాతర ప్రారంభం కావటంతో ఈ పరిసర ప్రాంతాల ప్రజలు వేల సంఖ్యలో ఈ జాతరకు హాజరవుతారని స్థానికులు చెబుతారు. ఈ జాతర కోసం నెల రోజుల ముందు నుండే భక్తులు ఎదురు చూస్తూ ఉంటారట. అదేవిధంగా అమ్మవారికి సంబంధించి ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. నాలుగు సం నాలుగు వందల సంవత్సరాల క్రితం గ్రామంలో ప్లేగు వ్యాధి ప్రబలి ప్రజలు గడగడలాడించిందట. ఆ సమయంలో ప్రజలు మందులు లేక వేల సంఖ్యలో మృత్యువాత పడేవారట. ఆ సమయంలో ప్రజలందరూ అమ్మవారి దగ్గరకు వెళ్ళి తమకు ఈ ప్లేగు వ్యాధి నుండి కాపాడమని ప్రాధేయపడ్డారట.
అప్పుడు అమ్మవారు మనుష్య రూపంలో ఆ రోజు రాత్రి గంధము, ఆవు పంచితముతో ఆ ఊరు మొత్తం చల్లడంతో ప్లేగు వ్యాధి శాశ్వతంగా దూరమైందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలా అమ్మవారు భక్తుల కష్టాలను తీర్చి కష్టాలలో ఉన్న భక్తుల పాలిట కల్పతరువుగా వెలుగొందారు. ఈ జాతరకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా అటు కర్ణాటక, ఇటు తమిళనాడు నుండి సైతం భక్తులు పెద్ద సంఖ్యలో ఈ జాతరలో పాల్గొంటారు. ఈ జాతర నాలుగు రోజుల పాటు నిర్వహింపబడుతుంది. సాధారణంగా జాతరకు భక్తులందరూ ఒకే రోజు బోనాలు పట్టడం, బంతు జంతు బలులు ఇవ్వడం ఆనవాయితీ. అయితే ఈ జాతరను కొన్ని గ్రామాలు ఓ రోజు, మరికొన్ని గ్రామాలు ఇంకొక రోజు, ఇంకొన్ని గ్రామాలు మూడవ రోజు, ఇలా మూడు రోజుల పాటు విశేష పూజలు నిర్వహిస్తారు. చివరగా నాలుగవ రోజు దోపుతో ఈ జాతర పూర్తవుతుంది.
ముఖ్యంగా మహిళలు ఈ జాతరలో షాపింగ్ చేయటానికి చాలా ఉత్సాహం చూపెడతారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి వీడియోల అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.